దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. చూడండి, ఈ లోకంలో మనము బ్రతికినంత కాలము కూడా ఈ లోకంలో మనం పరదేశులము, యాత్రికులమై ఉన్నామని మర్చిపోవద్దు. మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే పైనున్న వాటినే వెతకాలి. అక్కడ క్రీస్తు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నారు. మనము పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకూడదు. ఎందుకంటే ఈ లోకంలో మనము శాశ్వతంగా ఉండము. మన యొక్క రాజ్యము పరలోక రాజ్యము. ఆ రాజ్యములో ప్రవేశించు నిమిత్తము ఈ లోకములో మనకి ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యను ఈ దినాన ఎంతగానో తాళుకునేవారుగా, అవమానమైన, నిందైనా, హేళనైనా, దూషణైనా, అది ఏదైనప్పటికీ కూడా ఇరుకైన ఇబ్బంది అయినా, అది సాతాను శోధనైనా మనం ఎంతగానో ఓర్చుకునేవారుగా ఉంటున్నాం. మరి మన ఎదుట ఉన్నటువంటి ఈ పరుగు పందెంలో మనం ఓపికతో పరుగు పెడుతున్నాం. అంతేకాదు, దేవుని యొక్క రాజ్యములో చేరాలని, దేవుడు ఆయన యొద్ద మన కొరకుంచిన ఉన్నతమైనటువంటి బహుమానం పొందుకోవాలని మనము ఎంతైనా కూడా ఈ లోకంలో క్రీస్తు కొరకు శ్రమైనా సరే మనము జీవించేవారిగా ఉంటున్నాము. అది మన జీవించినంత కాలము కూడా క్రీస్తు కొరకు మనం నిలబడేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. ఇదిగో అనారోగ్యంతో ఉన్నారేమో దేవ, ఈ రక్తంతో కడిగి మీరు పొందిన దెబ్బలతో ముట్టి స్వస్థపరచండి. ప్రతి పాపము నుంచి, శాపము నుంచి విడిపించండి. అంధకార విరోధ చీకటి శక్తుల ప్రభావ గృహమును తీసివేయండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. వారి పిల్లల చదువులందు ఆరోగ్యములందు ఎంతో మీరు తోడుగా ఉండండి. కుటుంబాల్లో భార్యాభర్తల సమాధానం ఇద్దండి. అయ్యా ప్రతి ఒక్కరిని కూడా పోషించి నడిపించండి నాయనా. ఇదిగో తండ్రి, అయా మా దేశాన్ని, జిల్లాలు, గ్రామాలు, ప్రాంతాలు, ప్రజలందరినీ అప్పగిస్తున్నాము. రక్షించి కాపాడమని ఈ దినమంతా కూడా నీ బిడ్డలకి నీ సన్ని తోడుగుంచము. నీ కొరకు తండ్రి లోకంలో అయ్యా ప్రయాసపడుతున్నారేమో, అవమానం, నిందలు, హేళన, దోషం ఎదుర్కొంటున్నారేమో, అయినా పర్వాలేదు ప్రభా. ఇదిగో మీరు మా కొరకు ఉన్నతమైన బహుమానాన్ని సిద్ధపరిచారు. దానిని మేము పొందుకోవాలి ప్రభా. తండ్రి నాయన, మీరే మాకు తోడయుండి నడిపించి సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.